V News Telangana news కి స్వాగతం. మాజీ మేయర్ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలకు అనుగుణంగా ముదిరాజులు ముందుకు సాగుతూ తమ హక్కులను సాధించుకోవాలని అంబర్పేట ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు. సోమవారం అంబర్పేటలోని ఫోర్త్ పిల్లర్ న్యూస్ కార్యాలయంలోని మాజీ మేయర్ స్వర్గీయ కృష్ణస్వామి ముదిరాజు 131వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు తూర్పు రామచంద్ర ముదిరాజ్, చింతల శ్రీనివాస్ ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, పుట్టి యువ ప్రవీణ్ ముదిరాజ్, గుండాల గౌతమ్ ముదిరాజ్, బేగంపేట సతీష్ కుమార్ ముదిరాజ్, సన్నీ ముదిరాజ్, సందు అలాగే నందు ముదిరాజ్ తదితరులందరూ కూడా పాల్గొని కృష్ణస్వామి ముదిరాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం నాయకులు మాట్లాడుతూ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ హైదరాబాద్ నగరానికి తొలి మేయర్గా సేవలు అందించారని పేర్కొన్నారు. ఆయన ముదిరాజ్ సమాజానికి ఎంతో ప్రేరణగా నిలిచారని తెలిపారు. కొన్నాళ్లు అప్పటి హైదరాబాద్ రాజ్య ప్రధానమంత్రి మహారాజ్ కృష్ణన్ ప్రసాద్ వద్ద కృష్ణస్వామి ముదిరాజ్ అంతరంగిక కార్యదర్శిగా పనిచేశారని వారు గుర్తు చేశారు. కృష్ణస్వామి ముదిరాజ్ పేద ప్రజల కోసం, ముదిరాజ్ కులస్తుల కోసం ఎనలేని సేవలందించారని కొనియాడారు. ముదిరాజ్ కులాన్ని బీసీడీ గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలని వారు డిమాండ్ చేశారు.
మొక్కండి.
अमर है, अमर है, अमर है, अमर है। कृष्णस्वामी मुదిరాజ్ अमर है, अमर है। కృష్ణస్వామి ముదిరాజ్ మాజీ మేయర్ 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 కృష్ణస్వామి ముదిరాజ్ అమర్. ఈరోజు అంబర్పేట ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ మేయర్ కృష్ణస్వామి ముదిరాజ్ గారి 131వ జయంతి వేడుకలను మేము ఈరోజు జరుపుకుంటున్నాం. కృష్ణస్వామి ముదిరాజ్ గారు మేయర్గా, సామాజిక కార్యకర్తగా ఆయన పేద ప్రజలకు, ముదిరాజ్ కులానికి ఎన్నో సేవలు అందించారు. కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలకు అనుగుణంగా ముదిరాజ్ యువత ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా ముదిరాజుల డిమాండ్ ఆయన మొదటి నుంచి ఏ గ్రూప్ నుంచి డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలన్నది, ముదిరాజ్ కులాన్ని డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలనే డిమాండు తెర మీదకి తీసుకొచ్చిండ్రు ఆయన. ఈ క్రమంలోనే మనందరం కూడా, ముదిరాజులందరం కూడా సంఘాలకు అతీతంగా అందరం ఐక్యంగా ముందుకు సాగి మన ఈ హక్కును సాధించుకోవాలి. ముదిరాజులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగే దిశగా మనందరం పోరాటం చేయాలి.
కృష్ణస్వామి ముదిరాజ్ని ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో కృష్ణస్వామి ముదిరాజ్ హైదరాబాద్ మాజీ మేయర్ గారి 131 జయంతి సందర్భంగా ఇప్పుడే వారి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ముదిరాజ్ సంఘానికి ఎనలేని సేవలు అందించి ముదిరాజ్ సంఘానికి గుర్తింపు తీసుకొచ్చిండ్రు ఆ రోజులలో. అదేవిధంగా హైదరాబాద్ నగర ప్రజలకి ఆయన ఎనలేని సేవలు చేసి చిరస్మరణీయుడిగా నిలిచారు. అదేవిధంగా ఇంతకుముందు సతీష్ ముదిరాజ్ గారు చెప్పినట్టుగా ఆయన అప్పటి నుండి డిమాండ్ ముదిరాజ్ డి గ్రూప్ నుండి ఏ గ్రూప్కి మార్చి ముదిరాజ్ కులస్తులకు అణగారిన వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకురావడానికి వాళ్ళు ఎంతో కృషి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అన్ని సంఘాలందరూ ఏకత్రాటిపైకి వచ్చి ఈ గ్రూపుని మార్చడానికి అందరూ రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాలి. పోరాటం చేస్తేనే సాధించగలుగుతాము. ఈ మధ్యనే మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాలుగా పోరాటం చేసి ఈరోజు వాళ్ళ హక్కులను సాధించుకుంటూ ఆ విధంగా మనం ఐక్యమత్యాన్ని చాటితే మనం కూడా సాధించగలుగుతాం. కాబట్టి ఈ ముందు యువత ముందుకొచ్చి దీనికి సంఘానికి ఈ గ్రూప్ని మార్చడానికి విశేష కృషి చేస్తేనే మన సంఘం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వారు చేసిన వారి ఇంతకుముందు గతంలో దానికి కృషి చేసిన ఆశయాలకు మనందరం కూడా నెరవేర్చిన వాళ్ళం అవుతాము. ఈ సందర్భంగా అందరూ ఏకతాటిపైకి రావాలని ముదిరాజ్ సంఘం సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తాం.